కాంగ్రెస్ పార్టీదని నల్గొండ బీజేపీ ఎంపీ అభ్యర్థి శానంపూడి సైదిరెడ్డి విమర్శించారు. సూర్యాపేట జిల్లా కోదాడ నియోజకవర్గం మునగాల మండల కేంద్రం వద్ద నాగార్జునసాగర్ ఎడమ కాలువను సైదిరెడ్డి పరిశీలించారు. ఎడమ కాలువకు విడుదల చేసిన నీటిని పాలేరు జలాశయానికి మాత్రమే తరలించడాన్ని తప్పుబట్టారు. ఇద్దరు మంత్రులున్న ఖమ్మం జిల్లాకు మంచినీటిని తరలిస్తున్నారని, ఉమ్మడి నల్గొండ జిల్లాలో ఇద్దరు మంత్రులు ఉండి కూడా ఈ జిల్లాకు సంబంధించిన రైతుల అవసరాలను పట్టించుకోవట్లేదని ఆరోపించారు. సాగునీరు లేక పంట నష్టపోయిన రైతులకు ఎకరాకు 25 వేల రూపాయల చొప్పున పరిహారం ఇవ్వాలన్నారు. గ్రామాల్లో తాగునీటి అవసరాలను తీర్చే చెరువులను నింపాలని సైదిరెడ్డి డిమాండ్ చేశారు.
ఈ పెద్ద కాలువ మునగాల నుంచి ఆంధ్రాకి పోయే నీళ్ళన్నీ ఇక్కడి నుంచే. ఇక్కడ రెండు తూములు ఉన్నాయి, 14వ గేటు, 16 గేట్ అని. 14వ గేట్ ఏమో ఆంధ్రాకి పోయేది, 16కి ఏమో మన వాటికి పోయేది. మొత్తం పోలీస్ పహరాలో, ఆర్మీ వాళ్ళ పహరాలో రాత్రి అది కలెక్టర్లు, ఎస్పీలు తిరుగుతూ ఉన్నారు. ఇక్కడ నీళ్లు ఎక్కడ ఆగనీయకుండా ఆంధ్రాకు పంపించేటట్టు చేస్తూ ఉన్నారు. 2 రోజుల్లో ఇక్కడ నీళ్లు వదిలిపెట్టకపోతే ఖచ్చితంగా వచ్చి గేట్లు పగలగొడతాం. దీంట్లో అనుమానమే లేదు. ఎందుకంటే మొత్తాన్ని తీసుకొని వస్తాం రైతులందరినీ. ఈరోజు రైతులు ఉక్కుష్టపడతా ఉన్నారు. సాగునీరు వదిలిపెట్టండి. సాగునీరు ఇప్పటికే వేలాది ఎకరాలు నష్టపోయినరు. వాటికి ఎకరానికి 25 వేలు నష్టపరిహారం ఇవ్వాలి ఈరోజు. మొన్నటిదాకా మీరు ప్రగతి భవన్ కంచెలు, ఈడికి కంచెలు అన్నారు, ఇవాళ రైతులకు కంచెలు వేస్తా ఉన్నారు. ఎట్టి పరిస్థితుల్లో 48 గంటలలో మీరు ఇక్కడ నీళ్లు 16వ నెంబర్ గేటు కూడా నీళ్లు వదిలిపెట్టకపోతే ఇక్కడ ఉన్న చెరువులకి సాగునీరు అంటే ఇంకా దాదాపు ఎండిపోయినాయి. అట్లనే రేట్లను చూస్తే రేట్లు మొన్నటిదాకా 3000, 2500, 2700 అమ్మిన వడ్లు ఈరోజు 2000 లోపుకి అయిపోయినాయి. దాని గురించి పట్టించుకున్న నాదుడు లేడు. 500 రూపాయల బోనస్ ఇస్తామన్నారు. ఏది ఉన్న రేటు కంటే 500 బోనస్ ఇస్తామన్నారు. కానీ అసలు